పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి Hegde Fertility, Hyderabad, Telangana.
Big big breaking అందుతోంది. హైదరాబాద్ శివార్లోని గాజుల రామారంలో ఘోర సంఘటన అయితే జరిగింది. అంటే ఇక్కడ కన్న తల్లే తన ఇద్దరి పిల్లల్ని కూడా చంపేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఆ తర్వాత పిల్లలు చనిపోయిన వెంటనే తాను కూడా ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు అయితే పూర్తిగా ఆరా తీస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఒక రకంగా స్థానికంగా ఈ కేసు తీవ్ర కలకలం అయితే రేపింది. ఎందుకంటే ఆ తల్లి తన పిల్లలను ఎందుకు చంపాల్సి వచ్చింది, అసలు తానెందుకు చనిపోయింది అనేది కూడా పోలీసులు విచారణ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇది ఎక్కడంటే గాజుల రామారంలో ఈ ఘటన జరిగింది. ఇద్దరి పిల్లలని కొడవలితో నరికి చంపేసింది తల్లి. మరి ఆ తర్వాత ఆ పిల్లలిద్దరు కూడా చనిపోయినరు అని నిర్ధారించుకున్న తర్వాతనే ఆమె కూడా భవనం పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. సో ఈ ఘటనతో స్థానిక ప్రజలైతే పూర్తిగా ఒక్కసారిగా ఉలిక్కిపడినటువంటి పరిస్థితి. ఎందుకంటే రోజు ఆ మహిళను అట్లాగే వాళ్ళ పిల్లల్ని చూస్తూ ఉన్న పరిస్థితి. అట్లాగే అపార్ట్మెంట్స్ కాబట్టి ఈ అపార్ట్మెంట్లో కనీసం అంటే కనీసం ఒక 20 నుంచి 30 ఫ్యామిలీస్ అయితే డెఫినెట్లీ ఉంటాయి. కాబట్టి ఒక్కసారిగా ఆమె ఉంటున్నటువంటి అపార్ట్మెంట్ పైనుంచి దూకేసింది. అట్లాగే దానికంటే ముందు వాళ్ళ పిల్లల్ని చంపేసినటువంటి సంఘటన ఇప్పుడు కలకలం అయితే క్రియేట్ అవుతోంది. అంటే అసలు ఈమె ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఏంటి, అట్లాగే తన ఇద్దరి పిల్లల్ని ఎందుకు చంపేసింది అనేది కూడా పూర్తిగా ఆరాధిస్తున్నారు. కానీ అక్కడ చుట్టుపక్కల వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే కుటుంబ కలహాలే దీనికి అంతటికీ కూడా కారణమని కూడా చెప్తున్నారు. తల్లి పేరు వచ్చేసి తేజస్విని, పిల్లల పేర్లు వచ్చేసి హర్షిత్ రెడ్డి కేవలం 11 సంవత్సరాలే, ఆశీష్ రెడ్డి ఇంకో కొడుకు కేవలం 9 సంవత్సరాలు మాత్రమే ఉన్నాయి. పూర్తిగా అయితే కేసు నమోదు చేసుకొని అన్ని కోణాల్లో విచారణ అయితే చేస్తున్న పరిస్థితే. అయితే ఈ తేజస్విని వద్ద అయితే ఒక సూసైడ్ నోట్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎందుకంటే అన్నిటికీ అంటే ఆత్మహత్య చేసుకుందామని ఆమె అనుకుంది, అట్లాగే పిల్లల్ని కూడా చంపేద్దామని డిసైడ్ అయింది కాబట్టి ఆమె సూసైడ్ నోట్ని కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఒక 6 పేజీల సూసైడ్ నోట్ అది. సో అన్నిటికీ సిద్ధపడే కొడుకులు హర్షిత్ రెడ్డి అట్లాగే ఆశీష్ రెడ్డిలను ఈ కొబ్బరి బొండాలు కొట్టే కత్తి ఉంటుంది కదా, సో దాన్ని తీసుకొచ్చి వాళ్ళని నరికి చంపినటువంటి పరిస్థితి. ఆ తర్వాత 5 ఫ్లోర్స్ ఉన్నటువంటి వాళ్ళు ఉండే అపార్ట్మెంట్ ఏదైతే ఉండదో అక్కడి నుంచి పైనుంచి దూకి సూసైడ్ చేసుకుంది. చిన్న కొడుకు ఆశీష్ రెడ్డి పూర్తిగా కొన ఊపిరితో ఉన్నట్టు చెప్తున్నారు. అయితే స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి హుటాహుటిన తరలించే ప్రయత్నం చేశారు. కానీ ఆలోపే పాపం చిన్న కొడుకు ఆశీష్ రెడ్డి కూడా అంటే హాస్పిటల్ వెళ్ళే లోపే చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సూసైడ్ లేక ఆధారంగానైతే కుటుంబ తగాదాలే ఈ ఘటనకు కారణమని పూర్తిగా ప్రాథమిక అంచనాకైతే వచ్చిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ అత్యంత షాకింగ్ అండ్ విషాదకరమైనటువంటి ఘటనలు ఈ మధ్య కాలంలో మనం చూస్తున్న తరచుగా ఏంటంటే పిల్లల్ని చంపుతున్నారు సొంత తల్లిదండ్రులే. అంటే రీజన్స్ ఏమన్నా కావచ్చు, తల్లిదండ్రులే పిల్లల్ని చంపి ఆ తర్వాత వాళ్ళు కూడా సూసైడ్ చేసుకుంటున్న సందర్భాలే ఈ మధ్య కాలంలో చాలా అయితే చాలా వెలుగులోకి వస్తున్న పరిస్థితి. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు అని అంటే మా తర్వాత ఇంకెవరు వాళ్ళ పిల్లల్ని పట్టించుకోరు, చూసుకోరు, కాబట్టి ఇంకా పిల్లల్ని కడతేర్చి ఆ తర్వాత మనం కూడా చనిపోతే ఇంకా ఎవరికి భారం కాకుండా ఉండొచ్చు అన్న భావనలో ఇది చేస్తున్నట్టుగా చాలామంది డాక్టర్స్ కూడా చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ ఇట్లాంటి ఘటనలు నిజంగానే అత్యంత బాధాకరం. రీజన్స్ ఏమన్నా కావచ్చు, కానీ ఇట్లా ప్రాణాలు తీసుకోవడం అసలు అంటే అసలు కరెక్ట్ కాదు అని చెప్తున్నారు. పోరాటం చేయాలి, పోరాడాలి, లైఫ్ అంటే ఒడిదుడుకులు అన్నీ ఉంటాయి కాబట్టి పోరాటం చేయాలి, దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. కానీ ఇట్లా అర్ధాంతరంగా పిల్లల్ని చంపి ఆ తర్వాత తల్లిదండ్రులు కూడా ఇట్లా చనిపోవడం కరెక్ట్ కాదు అనేటువంటిది కూడా అందరి భావనగా కనిపిస్తోంది.